మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన నంబర్ 7842323399.
ఉమ్మడి పౌరస్మృతి బిల్లుకు ఉత్తరాఖండ్ అసెంబ్లీ ఆమోదముద్ర వేసింది. దీంతో ఇప్పుడు మరోసారి ఉమ్మడి పౌరస్మృతి అంశం తెరపైకొచ్చింది. ఒకే దేశం ఒకే చట్టం అమలుతో ప్రయోజనాలు, నష్టాలపై జోరుగా చర్చ జరుగుతోంది. దేశ పౌరులందరికీ ఒకే చట్టం వర్తింపచేయటం యూనిఫామ్ సివిల్ కోడ్ ప్రధాన ఉద్దేశం. యూసీసీ డిమాండ్ దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన నాటి నుంచే ఉందా? భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 44 కూడా ఇదే చెప్తోందా?
ఉత్తరాఖండ్ అసెంబ్లీలో ఉమ్మడి పౌరస్మృతి బిల్లు ఆమోదం పొందింది. దేశంలోని పౌరులందరికీ ఒకే రకమైన చట్టం ఉండేలా రూపొందించిన యూసీసీ బిల్లును ఉత్తరాఖండ్ రాష్ట్ర ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి అసెంబ్లీలో ప్రవేశపెట్టగా ఆమోదం పొందింది. ఉమ్మడి పౌరస్మృతిని అమలు చేయనున్నట్లు 2022 అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో bjp హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో రెండోసారి అధికారం చేపట్టిన సీఎం ధామి ఉమ్మడి పౌరస్మృతి అమలు కోసం ఓ కమిటీని ఏర్పాటు చేశారు. రెండేళ్లు కసరత్తు చేసిన కమిటీ ఇటీవలే ముసాయిదా ప్రతిని సమర్పించింది. ఉమ్మడి పౌరస్మృతి అమల్లోకి వస్తే ఉత్తరాఖండ్లోని అన్ని మతాలకు ఒకే తరహా వివాహ, విడాకులు, భూమి, ఆస్తి, వారసత్వ చట్టాలు వర్తిస్తాయి. ఒకే దేశం, ఒకే చట్టం, దీన్నే ఉమ్మడి పౌరస్మృతి అంటారు. మతపరమైన ఆచారాలు, సంప్రదాయాలకు అతీతంగా భారతదేశ భూభాగం పరిధిలో ఉన్న పౌరులందరికీ ఒకే చట్టాన్ని వర్తింపజేయడమే ఉమ్మడి పౌరస్మృతి. మన దేశంలో పెళ్లిళ్లు, విడాకులు, వారసత్వంగా వచ్చే ఆస్తులు, పిల్లలను దత్తత తీసుకోవడం, జీవన భృతి లాంటి విషయాలకు సంబంధించి అమలులో ఉన్న చట్టాలు అందరికీ ఒకేలా లేవు. పౌరులు ఆచరించే మతం, విశ్వాసాల ఆధారంగా ఒక్కో వ్యక్తికి చట్టం ఒక్కోలా ఉంది. అయితే మతంలో సంబంధం లేకుండా, లింగభేదాలు లేకుండా దేశ పౌరులందరికీ ఒకే చట్టం వర్తింపజేయడం ఉమ్మడి పౌరస్మృతి ప్రధాన ఉద్దేశం. ఈ డిమాండ్ దేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుంచే ఉంది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 44 కూడా ఇదే చెబుతోంది. దేశ పౌరులకు ఉమ్మడి పౌరస్మృతి తీసుకొచ్చేలా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలంటూ ఆదేశిక సూత్రాల రూపంలో రాజ్యాంగం సూచిస్తోంది. ఇప్పటి వరకు దేశంలో ప్రజలకు చట్టాలున్నా వాటికి భిన్నంగా మతపరమైన పర్సనల్ చట్టాలు కూడా ఉన్నాయి. హిందూ వివాహ, వారసత్వ చట్టాలు, షరియా లాంటి ముస్లిం పర్సనల్ చట్టాలు ఇవన్నీ మన దేశంలో అమలవుతున్నాయి. అయితే ఉమ్మడి పౌరస్మృతిలో ఎవరికి వాళ్లుగా అమలు చేసుకునే చట్టాలకు చోటు ఉండదు. ఉమ్మడి పౌరస్మృతిలో కుల, మతపరమైన చట్టాలు చెల్లవు. అందుకే చాలా కాలంగా దేశంలో మెజారిటీగా ఉన్న హిందువులు, మైనార్టీ వర్గాలైన ముస్లింలు ఈ ఉమ్మడి పౌరస్మృతి వ్యతిరేకిస్తూ వస్తున్నాయి. ఉత్తరాఖండ్ అసెంబ్లీలో యూసీసీ బిల్లు ప్రవేశపెట్టడంతో పాటు ఆమోదం కూడా పొందడంతో ఇప్పుడు మళ్లీ ఉమ్మడి పౌరస్మృతి అంశంపై దేశవ్యాప్తంగా చర్చ మొదలైంది. ముస్లింల షరియా చట్టాలకు కౌంటర్గానే uniform civil code తెస్తున్నారనే అభిప్రాయాలు సైతం వ్యక్తమవుతున్నాయి. షరియా చట్టాలు అనాగరికంగా ఉన్నాయనేదే వాళ్ల వాదన. ఇందుకు ఇస్లాం మతంలో భార్యలకు విడాకులిచ్చే ట్రిపుల్ తలాక్ను ఉదాహరణగా చూపుతున్నారు. 2019లో కేంద్ర ప్రభుత్వం ఈ విధానాన్ని నేరంగా మారుస్తూ చట్టం కూడా తీసుకొచ్చింది. భారత రాజ్యాంగం 25వ అధికరణంలోని కొన్ని అంశాలతో ఉమ్మడి పౌరస్మృతి విభేదిస్తుందనే వాదనలు కూడా ఉన్నాయి. పౌరులు తమకు నచ్చిన మతాన్ని స్వీకరించేందుకు, అనుసరించేందుకు, ఆ మతాన్ని వ్యాప్తి చేసేందుకు ఆర్టికల్ 25 వీలు కల్పిస్తుంది. కానీ uniform civil code వల్ల మత స్వేచ్ఛ విషయంలో ఎలాంటి మార్పులు ఉండవు. అయితే భిన్న మతాలు, నమ్మకాలు ఉన్న భారత్ లాంటి అతిపెద్ద దేశాల్లో సివిల్ కోడ్స్ ద్వారా అందరినీ ఏకం చేయడం అనేది చాలా కష్టమైన విషయమనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. హిందూ, ముస్లిం మతాలను తీసుకుంటే అందులో కూడా భిన్నమైన నమ్మకాలు, విశ్వాసాలు ఉన్నాయి. హిందువుల్లోనూ భిన్న ఆచారాలు, సంప్రదాయాలు పాటించే వాళ్లున్నారు. ముస్లింలలో షరియా చట్టాలను పాటించని వాళ్లున్నారు. బోరా ముస్లింలు ఆస్తుల వారసత్వం విషయంలో హిందువుల చట్టాలను అనుసరిస్తుంటారు. ఆస్తుల వారసత్వం విషయంలో మన దేశంలో ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధమైన చట్టాలున్నాయి. క్రైస్తవులు మెజారిటీగా ఉండే నాగాలాండ్, మిజోరం లాంటి రాష్ట్రాలు తమకంటూ ప్రత్యేకమైన సివిల్ చట్టాలను రూపొందించుకున్నాయి. వాటికి ఆధారం వారి సంప్రదాయాలే కానీ మతం కాదు. గోవాలో 1867 పోర్చుగీసు వారి పాలనలోనే కామన్ సివిల్ కోడ్ అమల్లో ఉంది. కానీ క్యాథలిక్స్, ఇతర మతస్థులకు భిన్నమైన నియమాలు ఉన్నాయి. మన దేశంలో పౌరస్మృతులు ఉమ్మడి జాబితాలో ఉన్నాయి. అందువల్ల 1970ల నాటి నుంచి రాష్ట్రాలు తమకంటూ సొంత సివిల్ కోడ్ని రూపొందించుకుంటూ వస్తున్నాయి. హిందువుల్లో కుమారులతో సమానంగా కూతుళ్లకు వారసత్వ ఆస్తిలో వాటా పొందేలా 2005లో చట్టాలను సవరించారు. కానీ దీనికంటే ముందే 5 రాష్ట్రాలు మహిళలకు వారసత్వ ఆస్తిలో వాటా హక్కును కల్పిస్తూ చట్టాలు చేశాయి. ఉమ్మడి పౌరస్మృతితో కులం, మతం, వర్గం, స్త్రీ పురుష లింగభేదాలకు అతీతంగా దేశంలోని పౌరులందరికీ సమాన హోదా లభిస్తుంది. చట్ట ప్రకారం ఆడ మగ ఇద్దరూ సమానమనే లింగ సమానత్వం కల్పిస్తుంది. క్రిమినల్, సివిల్ చట్టాలన్నీ అందరికీ సమానంగా అమలు చేసేలా ఉమ్మడి పౌరస్మృతి ఉంటుంది. అంతేకాదు, ఇప్పుడు ఉన్న పర్సనల్ చట్టాలను సంస్కరించాల్సిన పని లేదు. అంతేకాదు, బహుభార్యత్వం నేరమవుతుంది. అన్ని మతాల్లో చిన్న కుటుంబం తప్పనిసరి చేసే అవకాశం కలుగుతుంది. ఒకే దేశంగా అందరికీ ఒకే చట్టం అమలు చేయడం వల్ల జాతీయతా భావం కలుగుతుంది.
దేశంలో ఉమ్మడి పౌరస్మృతి అమలు వల్ల కొన్ని ప్రతికూలతలు ఉన్నాయనేది మరికొందరి వాదన. ఉమ్మడి పౌరస్మృతి మతంపై, సంస్కృతిపై దాడి అని, ముస్లింలు సహా మిగతా మైనార్టీ వర్గాలకు దీనివల్ల ఇబ్బందులు తలెత్తుతాయంటున్నారు. అంతేకాకుండా మతం అనే వ్యక్తిగత అంశంలో ప్రభుత్వ జోక్యమేంటని వ్యతిరేకించేవారు ఉన్నారు. మన దేశ రాజ్యాంగంలోని ఆర్టికల్ 25 ద్వారా సంక్రమించే మత స్వేచ్ఛకు ఇది అడ్డంకిగా మారుతుందని భావిస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పటి వరకు ఉమ్మడి పౌరస్మృతి అంశంపై కోర్టులు కూడా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వలేదు. గడిచిన 40 ఏళ్లలో భిన్న తీర్పుల్లో భాగంగా దేశ సమైక్యత కోసం ఉమ్మడి పౌరస్మృతి తీసుకురావాలని సుప్రీంకోర్టు ప్రభుత్వాలకు సూచిస్తూ వచ్చింది. అయితే తీవ్రమైన పరిణామాలకు దారితీసే ఉమ్మడి పౌరస్మృతిని తీసుకురావడం కంటే లింగ అసమానతలను తొలగించేందుకు పౌరస్మృతులను సవరణ చేస్తే సరిపోతుందని విశ్లేషకులు చెబుతున్నారు. ఏదేమైనా ఉత్తరాఖండ్ అసెంబ్లీలో ఉమ్మడి పౌరస్మృతి ఆమోదం పొందడంతో ఈ దిశగానే దేశంలోని మరికొన్ని రాష్ట్రాలు ప్రయత్నం చేసే అవకాశాలు ఉన్నాయి.
మతపరమైన ఆచారాలు, సంప్రదాయాలకు అతీతంగా భారతదేశ భూభాగం పరిధిలో ఉన్న పౌరులందరికీ ఒకే చట్టాన్ని వర్తింపచేయటమే ఉమ్మడి పౌరస్మృతి. ఉమ్మడి పౌరస్మృతితో కులం, మతం, వర్గం, స్త్రీ పురుష లింగ భేదాలకు అతీతంగా దేశంలోని పౌరులందరికీ సమాన హోదా లభిస్తోంది.